Hi friends, ANU ICET PG set దరఖాస్తుల గడువు పొడిగింపు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సెల్ఫ్ సపోర్ట్ కేటగిరీలో నిర్వహిస్తున్న ANU ఐసెట్, పీజీ సెట్లకు సంబంధించి దరఖాస్తు గడువును పొడిగించినట్టు అడ్మిషన్ డైరెక్టర్ డాక్టర్ జి అనిత గురువారం తెలిపారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు జూలై 2వ తేదీలోగా 1000 రూపాయల అపరాధ రుసుము చెల్లించి ఆఫ్లైన్లో ఐసెట్కు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించినట్టు పేర్కొన్నారు. అర్హత పరీక్ష జూలై 3న నిర్వహిస్తామన్నారు. ఐసెట్ పరీక్ష ద్వారా ఎంబీఏ కేటగిరీలో 8 కోర్సులకు ప్రవేశం కల్పిస్తామని తెలిపారు. పీజీ సెట్ 2024కు సంబంధించి దరఖాస్తు గడువు జూలై 18 వరకు పొడిగించినట్టు పేర్కొన్నారు. ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్, ఎంఈడి తదితర పీజీ కోర్సులలో ప్రవేశాలకు ఈ పరీక్ష నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వివరాలకు యూనివర్సిటీ వెబ్సైట్ www.anu.ac.inలో సంప్రదించాలని సూచించారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.